మోడీ గారు తెచ్చిన రాఫెల్ యుద్ధ విమానాలు మన పాకిస్తాన్ కూల్చింది. ఎన్ని కూల్చిందో రాఫెల్ గురించి చెప్పమంటే ఈరోజు చర్చ లేదు. ఈరోజు మన దేశం కాదని ఇతర దేశాల నుంచి రాఫెల్ యుద్ధ విమానాలను కొనుగోలు చేసిన మోడీ గారు, మీరు జవాబు చెప్పండి, మన పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో ఎన్ని రాఫెల్ యుద్ధ విమానాలు పాకిస్తాన్ నేల కూల్చిందో మీరు లెక్క చెప్పండి. గొప్పల కోసం వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు మీకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చి ఇవాళ రాఫెల్ యుద్ధ విమానాలు కొన్నారు. అవి ఎందుకు నేలగూలినాయో ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పాలి. మోడీ గారు తెచ్చిన రాఫెల్ యుద్ధ విమానాలు మన పాకిస్తాన్ కూల్చింది. ఎన్ని కూల్చిందో రాఫెల్ గురించి చెప్పమంటే ఈరోజు చర్చ లేదు. ఈరోజు మన దేశం కాదని ఇతర దేశాల నుంచి రాఫెల్ యుద్ధ విమానాలను కొనుగోలు చేసిన మోడీ గారు, మీరు జవాబు చెప్పండి, మన పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో ఎన్ని రాఫెల్ యుద్ధ విమానాలు పాకిస్తాన్ నేల కూల్చిందో మీరు లెక్క చెప్పండి. గొప్పల కోసం వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు మీకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చి ఇవాళ రాఫెల్ యుద్ధ విమానాలు కొన్నారు. అవి ఎందుకు నేలగూలినాయో ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పాలి.
రఫేల్ యుద్ధ విమానాలు ఎన్ని కూలినాయో చెప్పాలి. ఇది మరొకసారి రేవంత్ రెడ్డి కూడా మాట్లాడాడు. నిన్ననే బక్షి ఎవరైతే మాజీ ఎయిర్ ఫోర్స్ చీఫ్ ఒక ఘాటైన వ్యాఖ్యలు చేశారు రాహుల్ గాంధీ. అదే ఇప్పుడు రేవంత్ కూడా వర్తిస్తుంది. ఏమని అంటే, నువ్వు అసలు యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి ఓ స్టాండ్ తీసేసుకున్నావు, చైనాకి పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడటం, అసలు నీకు భారతదేశ పాస్పోర్ట్ ఎందుకు, ఆ దేశాల పాస్పోర్ట్ తీసుకుంటే సరిపోతుంది కదా, ఆ దేశాల పౌరసత్వం తీసుకుంటే సరిపోతుంది కదా అని. అదే మొక్క రేవంత్కైనా వర్తిస్తుంది, లేదా కాంగ్రెస్లో ఎవరైనా ఈ మాటలు మాట్లాడే వాళ్ళకి వర్తిస్తుంది. రఫేల్ యుద్ధ విమానం ఒక్కటి కూడా కూలలేదు, కూల్తే నువ్వు నిరూపించు. మీ పార్టీకి దేశవ్యాప్తంగా సందుగొందు కార్యకర్తలు ఉన్నారు కదా, ఒక్క విమానం, not only Rafale, ఒక్క యుద్ధ విమానం కూలిందేమో చూపెట్టు. భారతదేశంలో మాత్రమే కూల్చాం, మా దేశంలో కూల్చలేదు అని చెప్పిందిగా పాకిస్తాన్. అక్కడ కూలుంటే ఆధారాలు అదే చూపెట్టేదిగా. పాకిస్తాన్కి సంబంధించి కూల్చినే మనం ఆధారాలు చూపించాం, బట్ భారతదేశానికి సంబంధించి ఒక్కటి కూడా చూపించలేకపోయింది పాకిస్తాన్. అదే సందర్భంలో ఇండియాలో ఉండగా కూల్చామని దానికి సంబంధించినటువంటిది భారతదేశం యావత్తు ప్రజలందరూ అప్రమత్తమై ఉన్నారు. ఎక్కడ ఏం జరిగినా జనంలోకి వస్తుంది. విమానం కూలింది అనేటటువంటిది పెద్ద ఇష్యూ వచ్చి ఉండేది. సైనికులు కూడా చనిపోతారు కదా, దాన్ని తోలేవాళ్ళు కూడా చనిపోతారు కదా, లేకపోతే కింద పడతారు కదా, ఇదంతా జరుగుతుంది కదా. అభినందన ఇన్సిడెంట్ చూసాం కదా. ఆ మాత్రం కనీస జ్ఞానం ఉండక్కర్లేదా? మనం ఏం మాట్లాడుతున్నాము? దేశం గురించి మాట్లాడేటప్పుడు బాధ్యత అక్కర్లేదా? ఇంత నిర్లక్ష్యంగా, ఇంత నిర్లజ్జగా మాట్లాడడం ఎందుకు? రెండోది, ఇందిరాగాంధీ గొప్పది, ఏం గొప్పతనం చేసింది? పీఓకే తిరిగి తీసుకుందా? ఇందిరాగాంధీ వాళ్ళ నానున్నప్పుడే కదా పీఓకే పోయింది.
అలాగే ఇందిరాగాంధీ వాళ్ళ నాన్న ఉన్నప్పుడే కదా పాక్ ఆక్రమిత కాశ్మీర్ అనే దరిద్రమే పుట్టింది. ఇప్పుడు మరి బంగ్లాదేశ్ విడదీసినటువంటి ఇందిరాగాంధీ పిఓకే ఎందుకు తీసుకోలేకపోయింది? పాకిస్తాన్లో లాహోర్ దాకా వెళ్ళి అది వెనక్కి ఇచ్చేసినటువంటి మనం ఎందుకని దానికి బదులుగా పిఓకే తెచ్చుకోలేకపోయాం? మరి అప్పుడు గెలిపేంటి, విజయం ఏంటి, ఏం సాధించాం? ఇంకోటి, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఒత్తిడికి లొంగాడు. వాడు చెప్పుకుంటాడు, వాడు రష్యా ఉక్రెయిన్ కూడా చెప్పుకుంటాడు నేనే చేస్తున్నాను, రోజు యుద్ధం జరుగుతూనే ఉంది. అలాగే ఇజ్రాయెల్తో కూడా చెప్తూనే ఉన్నాడు, రోజు నేను దాన్ని కంట్రోల్ చేస్తున్నాను. ఇజ్రాయెల్ రోజు వెళ్ళి గాజాని చితక బాదుతూనే ఉంది. వాడేదో వాగితే వాడి తరపున మీరు వకాల్తా పుచ్చుకుని మాట్లాడాల్సిన కర్మ ఏంటి? దేశానికి వ్యతిరేకంగా మాట్లాడేటప్పుడు కాస్త కనీస అవగాహన జ్ఞానం ఉండక్కర్లేదా?